పెదగంట్యాడ కొండవాలు ప్రాంతాల అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తానని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. జీవీఎంసీ 74వ వార్డు వియ్యపువానిపాలెం వద్ద 2.18 కోట్ల వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు నగర mayor Pilla Srinivasarao, ward corporator Tippala వంశీరెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. ప్రజలకు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేసే బాధ్యత తీసుకుంటున్నానని చెప్పారు. దీర్ఘకాలిక సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తున్నామని తెలిపారు. కొండవాలు ప్రాంతంలో ముడిపడి ఉన్న వార్డులో ప్రత్యేక నిధుల ద్వారా మెట్లు మార్గాలు, రోడ్లు, కాల్వల నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలు భాగస్వామ్యం కావాలని కోరారు. రాజకీయాల కన్నా అభివృద్ధి తనకు ముఖ్యమని, ఈ విషయంలో అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తారని చెప్పారు. మోడల్ వార్డుగా 74వ వార్డును తీర్చిదిద్దేందుకు కావాల్సిన సహకారం అందిస్తానని తెలిపారు. ఈ సందర్భంలో ఇటీవల ఓ ప్రమాదంలో దుర్మరణం చెందిన మహిళ కుటుంబాన్ని పరామర్శించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పల్లా రమణ, వార్డు తెదేపా అధ్యక్షులు వియ్యపు కొండబాబు, అప్పలనాయుడు, చిన్నోడు, సన్యాసిరావు తదితరులు పాల్గొన్నారు.
అది కొంచెం నేను అక్కడ మాట్లాడాను, మీకు చెప్పి నాసిక్ మాట్లాడాను. నాసిక్ మాట్లాడితే అక్కడ పంపించారు. అంటే కమాండ్
ముందుకు ముందుకే.
లేదు, అది నేను చెప్పాను.
Sir sir.
స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే శ్రీ పల్లా శ్రీనివాస గారికి, అలాగే కార్పొరేటర్ గారికి, టీడీపీ నాయకులకి, ఎమ్మెల్సీ గారికి, ఎమ్మెల్సీ అప్పర్ శ్రీను గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మేయర్ గారికి పల్లా శ్రీనివాస గారికి స్వాగతం, సుస్వాగతం. హలో, గాజువాక ఎమ్మెల్యే గారు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే విశాఖపట్నం మేయర్ గారు పల్లా శ్రీనివాస గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఎమ్మెల్సీ వెంకట శ్రీను గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే కార్పొరేటర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం.
నువ్వు అడిగితే వచ్చేస్తాను.
ఒక నిమిషం అని అలా కొనసాగండి.
ఈరోజు సుమారు 12 కోట్లు వర్క్ శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. ఈరోజు అందులో కొంత భాగంగా ఈరోజు వియ్యపువానిపాలెంలో మనం 2 కోట్ల 18 లక్షలు, అంటే ఈ 74వ వార్డులో అన్ని గ్రామాల్లో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఏవైతే రోడ్స్ ఉన్నాయో వాటిలన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు సంక్షేమంతో పాటు అభివృద్ధి, అలాగే సంపద సృష్టి కూడా సమపాలలో తీసుకువెళ్ళాలి, భవిష్యత్ తరాలకి ఒక బంగారు బాట వేయాలి, స్వర్ణాంధ్ర లక్ష్యాలు చేరుకోవాలన్న విధంగా ఉంది. ఈరోజు స్థానిక నాయకులందరూ కూడా అటు వంశీ గారు, శ్రీని గారు, కొండబాబు, మా గణపతి, వీళ్ళందరూ కూడా అందరూ కూడా సహకారం అందిస్తూ ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా మంచిగా అభివృద్ధి కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తుంది.
కొండవాళ్ళ ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి.
కొండవాళ్ళ ప్రాంతం ఇక్కడికి వచ్చింది ఎందుకంటే ఇక్కడ అందరు కూడా మెట్లు అయి పాడైపోయి ఉన్నాయి. దీని మీద ఇచ్చాం మేము 3 నెలల్లో దానికి 3 నెలల్లో ఆ శాంక్షన్ చేపిస్తామని చెప్పేసి ఆల్రెడీ ఫైల్ అంతా ప్రాసెస్ అయింది. ఆ మెట్లు ఈ రోడ్ అంతా కూడా చేపిస్తాం. మా స్థానిక మహిళా సోదరులందరూ కూడా వచ్చి ఒకసారి చూస్తే బాగుంటుందంటే వాళ్ళ కోరిక మేరకు ఇక్కడికి వచ్చాం. అయితే ఈ వర్క్ అంతా కూడా పెట్టించాం. ఒక 3 నెలల్లో శాంక్షన్ జరుగుతుంది అని తెలియజేస్తాం.
74వ వార్డులో మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో మరి అన్నయ్య గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే పల్లా శ్రీనివాస్ గారి గురించి మాట్లాడిన సందర్భం ఉండదు.
బా సైలెంట్ ఉంటారా?
ఎందుకంటే ఆయనకి ఈ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ 95,000 మెజారిటీ రావడం, నేను జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకించి అభినందించారు. ఇంత మెజారిటీ అన్నది రావడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఎంతో ప్రజాదరణ ఉంటే గానీ ఒక నాయకుడికి ప్రజలు అంత గట్టిగా పట్టం పట్టరన్నది. అదే విషయంలో మరి ఈరోజు మనం 74వ వార్డులో ముందుగా క్రియాశీల ఏదైతే ముఖ్యమైన రోడ్లు డ్రైనేజీలు వేయాలో అని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మేయర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ యొక్క సంపూర్ణ సహకారంతో ఈరోజు 2,12,00,000 మనం శాంక్షన్ చేయించుకున్నాం. ఇందులో ఇంకా 2 వర్కులు కూడా ఉన్నాయి, కాకపోతే అవి ఇందులో రాలేదు. కానీ కోనవానిపాలెం ఉంది సుమారు 66 లక్షలు ప్రత్యేకించి ఎమ్మెల్యే గారు చేయించుకున్నారు దాన్ని. ఎందుకంటే ఎప్పటి నుంచి అది చిరకాలం కోరిక కోనవానిపాలెం, వీపానిపాలెం అందరికీ మల్టీప్లెక్స్ కమ్యూనిటీ హాలు, అలాగే ప్రతి గ్రామాన్ని కూడా చేస్తా అన్నారు. కాకపోతే ముందుగా ఒక సందర్భంలో అక్కడి నుంచి మనం ప్రారంభించాం. అన్నయ్య గారు ప్రతి కమ్యూనిటీ హాల్ రోడ్లు డ్రైనేజీలే కాదు, ఇప్పుడే మహిళలు కూడా చెప్పారు పెద్ద సంఖ్యలో, అది కూడా శాంక్షన్ అయిందండి. ఒక్క వీపానిపాలెంకే సెకండ్ ఫేజ్ లో ₹1 కోటి శాంక్షన్ చేశారు. అలాగే ఇప్పుడు మహిళలు చెప్పినట్టు అన్నయ్య గారు కూడా మాట ఇచ్చారు, 3 నెలల్లో మళ్ళీ నేను ఓపెనింగ్ చేస్తా అన్నారు. శంకుస్థాపన కాదు, 3 నెలల్లో ఆ మెట్లు కూడా ఓపెనింగ్ చేస్తాం మేము. అవి మహిళల కోరిక మేరకు ఖచ్చితంగా మరి అన్నయ్య గారి సంపూర్ణ సహకారం. ఎందుకంటే ఈ రోజు మేయర్ గారు ఆ కుర్చీలో ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆ రోజు మన సీనన్నయ్య గారు తీసుకున్న నిర్ణయం, ఆయన పడిన శ్రమ అంత ఆషామాషి విషయం కాదు. ఈ రోజు ఆ మేయర్ గారు ఆ కుర్చీలో కూర్చుని ఆ గౌరవంతోనే మేయర్ గారు ఈ రోజు మన వార్డుకు కూడా రావడం జరిగింది. కాబట్టి అలాగే మన ఎమ్మెల్సీ గారు చిరంజీవి గారు కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర స్థాయిలోనే ఆయన్ని ప్రతి ఒక్కరు కూడా కొనియాడతారు. మరి మన ఇంట్లో వ్యక్తి, మన వ్యక్తి కనుక మనం కొన్ని సందర్భాల్లో మనం ఏదో మాట్లాడతాం కానీ ఆయన దీని కాదు, ఆయనకి చాలా బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఆయన భుజస్కంధాల మీద పెట్టారు. ఖచ్చితంగా రాష్ట్రంతో పాటు మన నియోజకవర్గాన్ని, మన వార్డుల్ని ఆయన హయాంలో ఇంకా సుందరంగా చేసుకుంటాం. మరి అన్నయ్య గారు ఇందాక కూడా చెప్పడం జరిగింది, అక్కడ మనం 60 ఫీట్ మన రోడ్డు మన వంటిల్ జంక్షన్ నుంచి వేంపల్ నగర్ జంక్షన్ వరకు ఒక సుందరంగా తయారు చేస్తున్నారు విఎంఆర్డీఏ వాళ్ళ నేతృత్వంలో. ఖచ్చితంగా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని మనం చేసుకుంటాం. ఖచ్చితంగా మన గ్రామాలు ఎప్పుడు మనం మర్చిపోం. ఎందుకంటే ఈరోజు మీరుంటేనే మేము ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు మిమ్మల్ని మర్చిపోయి మేము ఎక్కడికి వెళ్ళిపోం, మేము ఎదిగాం అంతే. కానీ మేము ఒదిగే ఉంటాం మీ దగ్గర. మీకు కావాల్సినవన్నీ కూడా మేము ఎమ్మెల్యే గారు చేసి పెడతానని ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు.